కూడా బిల్ చేసి పెట్టిర్రు. దీని మీద బిల్ పైన ఇక్కడ మంత్ ఉంది, ఫిబ్రవరి మంత్ ఉంది, ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్ ఉంది, డేట్ లేదు, ఇక్కడ డేట్ కూడా లేదు. ఇక్కడ బిల్ చేసి పెట్టినారు. ఇది కస్టమర్ వస్తే వాళ్ళకి ఇచ్చేస్తారు. దీని మీద మ్యానుఫ్యాక్చర్ డేటు, ఎక్స్పైరీ డేటు రెండూ లేవు దీని మీద. వాళ్ళు అడిగితే ఇది లూజ్ ఐటమ్ అని చెప్తున్నారు. లూజ్ ఐటమ్ బాక్స్లో ప్యాక్ చేసి సేల్ చేసినప్పుడు దీని మ్యానుఫ్యాక్చర్ డేటు, కనీసం ఎక్స్పైరీ డేట్ అనేది అయితే మినిమం ఉండాల్సింది ఉంటుంది. దీనిపైన బిల్లింగ్ చేసి పెట్టినారు, ఇక దీనిపైన బిల్లింగ్ చేసి పెట్టినారు, స్టిక్కర్ చేసి దీనిపైన కూడా బిల్లింగ్ చేసి పెట్టినారు. వాళ్ళని అడిగితే ఇదే బిల్తో మేము సేల్ చేస్తామంటున్నారు. ఇక్కడ మంత్ ఉంది, ఇయర్ ఉంది, డేట్ లేదు, డేట్ మెన్షన్ అయ్యలేదు ఇక్కడ. దీనికి ఎక్స్పైరీ డేట్ లేదు, మ్యానుఫ్యాక్చర్ డేట్ లేదు. అది ఇప్పుడు ఇంకా స్మెల్ తగ్గింది. బాక్స్ అన్బాక్స్ చేసినప్పుడు విపరీతమైన స్మెల్, షాప్ మొత్తం అదే స్మెల్. ఇది ఇప్పుడు ఈ రేంజ్లో ఫంగస్ ఫామ్ అయి ఉందని చెప్పానంటే అది ఇంతకుముందు అంటే బాక్స్ అన్బాక్స్ చేయకముందే one week or ten days before అది ట్వంటీ వరకు ట్వంటీ వన్ వరకు పెట్టారు.
ప్యాకింగ్ మాకు సంబంధం ఉంటే అలాగే ఉంటాయి.
Eight to eight one month అంటే పైన మళ్ళీ ఇది ఒక twelve twelve fifteen days, one month fifteen days milk product at least fifteen days కంటే ఎక్కువ ఉండదు.
नुकसान नहीं हो रही, तुम्हारा ही नुकसान हो रही। उनको बुलाओ यहाँ पे।
ఎక్స్పైరీ డేట్ కూడా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా వేస్తున్నారన్న.
మిల్క్ ప్రోడక్ట్ ఎక్కడన్నా ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుందా?
దానికి ఎప్పుడు వేసారో తెలియదు. ప్యాక్ ఉంది, బిల్ ఉంది.
ఇది ఎప్పుడు బిల్ చేసి? నా పేరు సిద్ధార్థ కోటగిరి.
ఇది బాగాలేదు వన్
నేను ఇక్కడ అత్తాపూర్ Haldiramలో స్వీట్ బాక్స్ సమోసా తీసుకోవడానికి వచ్చినాను. తీసుకున్న తర్వాత వాళ్ళు బిల్ పేమెంట్ చేసేటప్పుడు క్యాష్లో అడిగినారు, ఆన్లైన్ పేమెంట్ చేస్తానంటే సరేలే అని చెప్పి క్యాష్లో పేమెంట్ చేసినాను. క్యాష్లో పేమెంట్ చేసిన తర్వాత నేను రూమ్కి వెళ్ళిన తర్వాత చూసుకుంటే ఆ బిల్లో ఓన్లీ సమోసా బిల్ మెన్షన్ అయి ఉంది, స్వీట్ బాక్స్ బిల్ మెన్షన్ అయ్యి లేదు. పర్లేదులే అని చెప్పి స్వీట్ బాక్స్ ఓపెన్ చేసి చూసేసరికి కంప్లీట్ ఫంగస్ వచ్చింది. తర్వాత నేను అదే స్వీట్ బాక్స్ తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది విత్ ఇన్ ట్వంటీ మినిట్స్లో. వచ్చిన తర్వాత బిల్లు అందులో మెన్షన్ చేయలేదు అని అడిగినాను. అడిగిన తర్వాత దానికి సపరేట్గా మళ్ళీ బిల్ ఇచ్చినారు. బిల్ ఇచ్చిన తర్వాత నేను చెప్పినాను, అప్పటికి వీడియో స్టార్ట్ చేసుకొని వచ్చినాను. బిల్ ఇచ్చిన తర్వాత ఇది ఫంగస్ వచ్చిందని చెప్తే వాళ్ళు ఇర్రెస్పాన్సిబుల్గా ఆన్సర్ చెప్పినారు. వేరే బాక్స్ ఓపెన్ చేసి చూపిస్తామని చెప్పినారు. చూపించిన తర్వాత వేరే రెండు బాక్సులు ఓపెన్ చేస్తే కూడా అవి కూడా అదే పరిస్థితులు ఉన్నాయి, అంతకంటే అధ్వానమైన పరిస్థితులు ఉన్నాయి. ఆ బాక్సులు తీసుకే నేను అడిగితే వాళ్ళ దగ్గర ప్రాపర్ రెస్పాన్స్ రావట్లేదు. ఆ బాక్స్లో వాళ్ళు ఏమంటున్నారంటే అయితే వేరే బాక్స్ మీకు రిప్లేస్ చేసి ఇస్తాము, లేదంటే డబ్బులు ఇస్తాం, మ్యాటర్ ఇక్కడితో క్లోజ్ చేయండి, ఇష్యూ పెంచకండి అని చెప్పని అంటున్నారు. ఆ వీడియో కూడా తీసేటప్పుడు వాళ్ళు మ్యాన్ హ్యాండిల్ చేయడానికి ప్రయత్నం చేసిర్రు, వీడియో ఆపడానికి. మేము దాంతో మేము కంప్లైంట్ చేసినాము. ఇది డబ్బుల విషయం అని ఒకటే కాదు, పిల్లల ఆరోగ్యంతో చెలగాటం ఆడుతున్నారు వీళ్ళు. పెద్దవాళ్ళు ఎవరైనా పిల్లలకి ఇస్తామని చెప్పి స్వీట్స్ తీసుకుపోయి ఇంట్లో ఇచ్చేస్తారు. మామూలుగా పెద్దవాళ్ళు అన్బాక్స్ చేయకుండా పిల్లలు అన్బాక్స్ చేసుకుని తినేస్తూ ఉంటారు. అది పిల్లలకి తెలియకుండా తినేస్తే వాళ్ళ ప్రాణాలకి ప్రమాదకరంగా ఉంటుంది. దీనిపైన పోలీసు వాళ్ళు, ఫుడ్ సెక్యూరిటీ వాళ్ళు, మున్సిపల్ వాళ్ళు కఠిన చర్యలు తీసుకొని తగు రీతిలో స్పందించాలని కోరుకుంటున్నాను. మేము కూడా ఏ భరోసా మీద తీసుకుపోతామంటే Haldiram అంటే నిన్న మొన్న ఏదో రోడ్ సైడ్ స్వీట్ షాప్ కాదు, దానికంటూ ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది. మేము అదే భరోసా మీద తీసుకుపోతున్నాం కాబట్టి కస్టమర్కి ఆ క్వాలిటీ అందించడం కానీ అలా మెయింటైన్ చేయడం కానీ అది ఆ రెస్పాన్సిబిలిటీ అనేది ఉండాలని మేము కోరుకుంటున్నాము. ఒక బ్రాండ్ ఇమేజ్ ఉన్న షాప్ కాబట్టి అదే రీతిలో దాన్ని మెయింటెనెన్స్ చేయాలని కోరుకుంటున్నాము.
అడిగితే ఏమన్నారు మీతోని?
రెస్పాన్స్ లేదు, ఐడి కార్డ్స్ లేవు,
ఇక్కడ పనిచేసే వాళ్ళు కూడా స్టాఫ్ కూడా సరైన ప్రాపర్ రెస్పాన్స్ లేదు, ఇర్రెస్పాన్సిబుల్గా మాట్లాడుతున్నారు. మాకు సంబంధం లేదు అన్నట్టే మాట్లాడుతున్నారు. మ్యాన్ హ్యాండిల్ చేయడానికి ట్రై చేస్తున్నారు, వీడియోస్ తీయకుండా ఆపడానికి ట్రై చేస్తున్నారు.
లైసెన్స్ చూపించలేదు.
వాళ్ళ బిహేవియర్ కూడా సరిగా లేదు, ప్రాపర్ రెస్పాన్స్ లేదు వాళ్ళది. ఫిబ్రవరి మంత్ ఉంది, ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్ ఉంది, డేట్ లేదు, ఇక్కడ డేట్ కూడా లేదు. ఇక్కడ బిల్ చేసి పెట్టినారు. ఇది కస్టమర్ వస్తే వాళ్ళకి ఇచ్చేస్తారు. దీని మీద మ్యానుఫ్యాక్చర్ డేటు, ఎక్స్పైరీ డేటు రెండూ లేవు దీని మీద. వాళ్ళు అడిగితే ఇది లూజ్ ఐటమ్ అని చెప్తున్నారు. లూజ్ ఐటమ్ బాక్స్లో ప్యాక్ చేసి సేల్ చేసినప్పుడు దీని మ్యానుఫ్యాక్చర్ డేటు, కనీసం ఎక్స్పైరీ డేట్ అనేది అయితే మినిమం ఉండాల్సింది ఉంటుంది. దీనిపైన బిల్లింగ్ చేసి పెట్టినారు, ఇక దీనిపైన బిల్లింగ్ చేసి పెట్టినారు, స్టిక్కర్ వేసి దీనిపైన కూడా బిల్లింగ్ చేసి పెట్టినారు. వాళ్ళని అడిగితే ఇదే బిల్తో మేము సేల్ చేస్తామంటున్నారు. ఇక్కడ మంత్ ఉంది, ఇయర్ ఉంది, డేట్ లేదు, డేట్ మెన్షన్ అయ్యలేదు ఇక్కడ. దీనికి ఎక్స్పైరీ డేట్ లేదు, మ్యానుఫ్యాక్చర్ డేట్ లేదు.